జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత ఈ రోజైతే నామినేషన్ దాఖలు చేశారు. రెండు సెట్ల నామినేషన్ పత్రాలను అయితే షేక్పేటలోని ఎంఆర్ఓ ఆఫీస్లో అయితే ఆమె నామినేషన్ వేయడం జరిగింది. మాగంటి సునీతతో పాటు BRS working president KTR, MLA Talasani Srinivas Yadav, అలాగే సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు గౌడ్, మాజీ ఎమ్మెల్యే విష్ణువర్ధన్ రెడ్డి కూడా ఆమెతో ఉన్నారు. ఆమె రెండు సెట్ల పత్రాలను అయితే నామినేషన్ దాఖలు చేశారు. అది మనం చూసుకోవచ్చు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కూడా బీఆర్ఎస్ నుంచి మాగంటి సునీత, కాంగ్రెస్ నుంచి నవీన్ యాదవ్, బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి కూడా పోటీ చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు ఇప్పుడు ముఖ్యంగా మూడు ప్రధాన పార్టీ నుంచి ముగ్గురు అయితే పోటీ చేస్తున్నారు. అయితే రెండు ప్రధాన పార్టీల మధ్య ప్రముఖంగా పోటీ ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా ప్రచారం అయితే కొనసాగుతుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య హోరాహోరీ పోటీ ఉండే అవకాశం ఉన్నట్లయితే చెప్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు ఇక్కడ ఉప ఎన్నిక ఎలా వచ్చిందని ఒకసారి మనం మాట్లాడుకున్నట్లయితే దివంగత నేత మాగంటి గోపీనాథ్ గారు అనారోగ్యంతో అకాల మరణం చెందారు. ఆ తర్వాత ఇక్కడ ఉప ఎన్నిక రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ నుంచి మాగంటి గోపీనాథ్ భార్య మాగంటి సునీతకైతే బీఆర్ఎస్ టికెట్ ఇచ్చింది. అయితే ఆ సానుభూతి సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందన్న ఉద్దేశంతో అయితే బీఆర్ఎస్ ఆ మాగంటి గోపీనాథ్ భార్య అయినటువంటి సునీతకి అయితే టికెట్ ఇచ్చినట్లయితే తెలుస్తుంది. ఇటు కాంగ్రెస్ నుంచి మనం చూసుకోవచ్చు 2023 ఎన్నికల్లో అయితే అజరుద్దీన్ పోటీ చేశారు. కానీ ఈసారి మాత్రం అజరుద్దీన్కి ఎమ్మెల్సీ ఇవ్వడంతో అయితే నవీన్ యాదవ్కి అయితే కాంగ్రెస్ టికెట్ ఇచ్చింది. నవీన్ యాదవ్ గతంలో 2 సార్లు పోటీ చేసి ఓడిపోయారు. ఆయనకు కూడా సెంటిమెంట్ కలిసి వస్తుందని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ఆయన కూడా టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక లంకల దీపక్ రెడ్డి ఎవరైతే బీజేపీ అభ్యర్థి ఉన్నారో ఆయన మొదటిసారిగా ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తున్నారు. అయితే బీజేపీ నామమాత్రం పోటీ ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇప్పుడు చర్చ అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే మూడు ప్రధాన పార్టీల్లో బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి సునీత మాత్రమే ఇప్పటి వరకు నామినేషన్ దాఖలు చేశారు. అయితే 17th రోజు నవీన్ యాదవ్ కూడా నామినేషన్ వేసే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ఇక లంకల దీపక్ రెడ్డి సంబంధించి ఈ రోజే ఆయన అభ్యర్థిత్వాన్ని అయితే బీజేపీ అధిష్టానం ప్రకటించింది. ఈ నేపథ్యంలో ఆయన ఎప్పుడు నామినేషన్ వేస్తాడనేది మనం చూడాలి. ఏదైనప్పటికీ కూడా ఈసారి హోరాహోరీ అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరిగే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.